Fans కి ఫస్ట్ thank you, Boyapati గారికి thank you ఇంత మంచి సినిమా ఇచ్చినందుకు.
మూవీ ఎలా ఉందన్న? మూవీ ఎలా ఉంది?
అన్న కే ర్యాంప్ అన్న సినిమా ర్యాంప్ ఆడేసింది సినిమా.
ఓకే, డైలాగ్ వర్షన్ కానీ లేదంటే అది దిష్టి తీసే సీన్ ఎలా అనిపించింది?
అన్న నమస్తే అన్న, Love you, love you అన్న, thank you
bro? bro, దిష్టి తీసే సీన్ ఎలా అనిపించింది? దిష్టి తీసే సీన్ ఎలా అనిపించింది బ్రో?
అమ్మా. అందరికి అన్ని ఛానల్స్ కి అందరూ సపోర్ట్ చేయండి అన్న. లవ్ you అన్న, good good good, thank you, thank you.
Okay, thank you, thank you.
Cinema BGM కానీ డైరెక్షన్ కానీ చాలా బాగుందండి సినిమా. హిందూ మతం ఎలా ఉండాలి, మన సనాతన ధర్మం ఏంటి, మనకు ఏదైనా వచ్చినా ఎలా ఉంటుంది ధర్మంలో అని ప్రతిదీ క్లియర్గా చూపించారు. సూపర్ సార్, తాండవం చేశారు నిజంగా ఆయన.
ఎంజాయ్ చేయొచ్చు.
Bro, ఎలా ఉంది bro movie?
Super bro, 1 week enjoy చేయొచ్చు ఈ movie.
So Dialogue version ఎలా ఉంది?
సూపర్ బ్రో, అసలు తమనన్న చింపేశాడు అసలు.
ఫస్ట్ హాఫ్ ఫైట్ ఎలా ఉంది?
అదే బ్రో, ఇంటర్వెల్ ముందు వస్తుంది నిజంగా గూస్ బంప్స్ పక్క, నిజంగా చెప్తున్నాను, మార్క్ my words, పిచ్చెక్కిపోతారు నిజంగా అందరు, అంత బాగుంది సినిమా.
సో అదే విధంగా ఇప్పుడు చూస్తే తలకాయ తోటి దిష్టి తీస్తాడు కదా, అది ఆ సీన్ ఎలా ఉంది?
సీట్లు లేసాయి బ్రో, జనాలు సీట్లు లేసాయి, మామూలు కాదు, పిచ్చెక్కిపోయారు నిజంగా. సెలబ్రేషన్ అంటే ఇది, చింపేశారు నిజంగా, నో వర్డ్స్, నోరు మూసుకోవడం అంతే.
ఓకే, ఎంత కలెక్షన్ రావచ్చు అంటారు?
ఇంకే ఎత్తేస్తాడు, ఇంకా ఓజీ ఎత్తేస్తారు అనుకుంటా.
ఓజీనా? ఓకే, అంటే మీరు ఎంత రేటింగ్ ఇస్తారు మూవీకి?
5 out of 5.
5.5. Okay, thank you bro.
చూపించాడు. బాలకృష్ణ ఎలాగో చేస్తాడు. బోయపాటి గ్రేటు. జై బోయపాటి, జై బోయపాటి.
స్టోరీ పరంగా ఎలా ఉందండి?
స్టోరీ అనగా దైవత్వం చూపించాడు చాలు, మనిషికి అది కావాలిగా. సినిమా దైవత్వం కల్లా బ్లాక్ బాస్టర్. అది దేవుడిని చూడాలి, సినిమా కాదు. జై బోయపాటి అని,
డైలాగ్ వర్షన్ ఎలా ఉంది?
జై బోయపాటి అంటే అన్నీ వచ్చేస్తాయి అందులో.
అవునా?
బాలకృష్ణ డైలాగ్ గురించి చెప్తే తప్పు, ఆయన కింగ్ దాంట్లో.
ఓకే, ఓకే అండి, thank you. Hi bro, movie ఎలా ఉంది?
Hi hi hi. Balayya Babu ఉన్న ప్రతి సీన్ బ్లాక్ బస్టర్ థియేటర్లో. మీరు ఇప్పుడు చూసారుగా, ఎట్లా అనిపించింది మీకు? అందరిని ఇక్కడ ఎవరిని అడిగినా బ్లాక్ బస్టర్ అంటారు, నాది అదే ఫీలింగ్. ఇంటర్వెల్ బ్లాస్ట్ అసలు, don't miss it.
Okay
Okay, Balayya బాబుని god level elevation Boyapati sir ఏదైతే చూపించారో నెక్స్ట్ లెవెల్. నాకు మాటలు వస్తలే ఇప్పుడే, హిస్టీరియాలు ఉన్నా బయటకు వచ్చి. సో ప్లీజ్ ఎక్కువ టెక్నికల్ క్వశ్చన్స్ అడగకండి, నాది మైండ్ బ్లాక్ అయి ఉంది.
ఓకే.
శివుడిని ప్రత్యక్షంగా, హనుమంతుడిని ప్రత్యక్షంగా, బాలయ్యబాబుని ప్రత్యక్షంగా చూసినాక కొద్దిగా మైండ్ బ్లాక్ అయి ఉంటుంది. సో మాటలు సరళంగా రావు. సో ఇప్పుడు నాకు అది ఉందన్నమాట.
సో డైలాగ్ పరంగా ఎలా ఉంది ఇప్పుడు ప్రెసెంట్?
ఎక్సలెంట్ ఉందండి. ఒకటి ప్రీమియర్ కాబట్టి జనాల అరుపులకు డైలాగులన్నీ క్లియర్గా వినిపించవు, ఓన్లీ పునకాలే. సీన్లు, ఎలివేషన్లు god level elevation, next level. Yeah,
అంటే తలకాయతో దిష్టి తీయడం అనేది ట్రోల్ అవుతుంది, దాన్ని మీరు ఎలా ఉంది అసలు ఆ సీను?
ఆ ట్రోల్ చేసిన వాళ్ళకి కూడా దిష్టి తీశారు బాలయ్య బాబు ఒకటే షాట్లో. ప్లీజ్ మీరు ఏదైనా చేసుకోండి, ఇంటి వెనకాల కూర్చొని కీబోర్డ్ మీద ఇష్టం ఉన్నట్టు టైప్ చేయొచ్చు. నేనేమంటున్నా అంటే మీరు థియేటర్కి వచ్చి చూడండి ప్లీజ్, మీరు కూడా మారిపోతారు. నాస్తికులారా, ఓ ట్రోల్ నాస్తికులారా, థియేటర్కి వచ్చి దైవ సన్నిధిలో చేరండి ఫర్ రియల్. జై బాలయ్య.
సో కలెక్షన్స్
అంటే I really hope ఇది చాలా పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుంది. థియేటర్కి జనాలు కుప్పలు కుప్పలుగా వచ్చి తెలుగు సినిమాకు ఒక మంచి బ్లాక్ బస్టర్ రావాలని కోరుకుంటున్నాను.
మీ ఉద్దేశంలో రేటింగ్ ఎంత ఇస్తారు?
దీనికా సార్, దేవుణ్ణి చూసాక రేటింగ్లు ఉండవు సార్. బట్ బాలయ్యబాబు ఉన్న ప్రతి సీన్కి I would give 5 on 5 sir. బాలయ్యబాబుకున్న కరిస్మా, ఆయన ఆరా నెక్స్ట్ లెవెల్. ఆయన ఏది చేస్తున్నా వావ్, ఒక దేవుడి పవర్ ఒకరిలోకి వస్తే ఎలా ఉంటుందా అని నిజంగా అనిపించింది. So that's my honest feedback. Yeah.
Okay bro, thank you.
Cinema పడింది. చేసుకోవాల్సింది అఖండ సెలబ్రేషన్స్.
ఓకే, సో అంటే ఆయన డాన్స్ కానీ లేకపోతే డైలాగ్స్ కానీ చాలా ఉన్నాయి.
అన్ని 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 చాలా బాగా కుదిరాయి, అన్ని చాలా బాగా కుదిరాయి. ఇయర్ని ఎండ్ చేసే విధానం కూడా ఈ సినిమాతో చాలా బాగా చెప్పారు. అందరూ కూడా వచ్చి వాళ్ళ ఫ్యామిలీస్తో ఈ సినిమా చూసి వెళ్ళండి.
Okay, thank you so much.
ఎలా ఉంది?
జై బాలయ్య. గొంతులు అవుట్, మామూలుగా లేదు లోపల.
ఓకే, ఫస్ట్ ఆ ఫైట్ ఎలా అనిపించింది మీకు?
Out of the world, next level, really really good stuff.
okay, Dialogue version కానీ
మాటలు లేవు బ్రో.
అన్న, ఇంటర్వెల్ బ్యాంగ్ ఎలా అనిపించింది అన్న? అన్న, ఆ దిష్టి తీయడం సీను, ఆ దిష్టి తీసే సీన్ ఎలా ఉంది? సో బాలయ్య
అన్న న్యూటన్ లేడు, ఐన్స్టీన్ లేడు, ఉన్నది ఒక బోయ గారి లవ్లే. న్యూటన్ థర్డ్ లా మర్చిపోండి, ఐన్స్టీన్ గారి బల్బుని మర్చిపోండి. ఇక్కడికి వస్తే మొత్తం స్క్రీన్ పైన బోయపాటి గారి బాలయ్య గారి మాసే. అంతకు మించి ఇంకేం ఎక్స్పెక్ట్ చేస్తారు ఈ సినిమాకి వచ్చి? అదిరిపోయింది సినిమా అయితే. వింటర్ కాబట్టి జనాలు ఒంటి మీద చొక్కాలు ఉన్నాయి, లేకపోతే చించుకొని బయటికి వెళ్ళేవాళ్ళు. అలాంటి పక్కా కమర్షియల్ మాస్ మూవీ అదిరిపోయింది. ఓన్లీ స్క్రీన్ పైన చూడాలి. అది కూడా ఈ పీవీఆర్ పీవీపీలు వదిలేయండి, సింగిల్ స్క్రీన్స్కి వచ్చి రచ్చ ఎంజాయ్ చేసి వెళ్ళండి.
అంతే. ఫస్ట్ హాఫ్ ఫైట్ ఎలా ఉంది?
ఫస్ట్ హాఫ్ ఏంటన్నా సెకండ్ హాఫ్ ఏంటన్నా, సినిమాలో ఉన్నవి ఫైట్సే, ఉన్నవి మాసే. ఆది గారు సెకండ్ హాఫ్లో కొంచెం సేపే ఉన్నారు కానీ మిగతాదంతా బాలయ్య గారి మాసే అక్కడ సినిమా మొత్తం.
సో తలకాయ తోటి దిష్టి తీసే ఆ సీన్ ఎలా అనిపించింది మీకు?
అన్న అదే అన్న, ఏ లాలు మర్చిపోండి, ఆయన కొడితే మార్స్కి వెళ్ళాలంటే వెళ్తారు కూడా, మేము దానికి అరుస్తాం కూడా. అలాంటి మాస్ సినిమా ఇది.
ఓకే
దీంట్లో లాజిక్లు వెతకాలి, ఎలిమెంట్స్ చూడాలి అంటే సినిమాకి రావద్దు అంతే.
ఓకే.
అంతకు
ఆది పినిశెట్టి గారి యాక్టింగ్ ఎలా ఉంది అసలు?
ఆది గారు ఒక 20 మినిట్స్ ఉంటారు, ఉన్నంతసేపు అరిపించి వదిలేశారు. అంటే ఆయన ఒక నెగిటివ్ క్యారెక్టర్లో చూపించారు కానీ అరిపించి వదిలేశారు. కానీ ఒక పర్టికులర్ విలన్ అంటూ సినిమాకి ఎవరు ఉంటారు, కంప్లీట్లీ ఫారెన్ వాళ్ళ బయో వార్లా చూపించారు కాబట్టి చాలా బాగుంది.
అంటే అంతకుముందు ఇప్పుడు చూస్తే అదే సరైనడు విలన్గా యాక్ట్ చేశారు కదా, అది బాగుంది అంటే దాంట్లో బాగుందంట.
సరైనలో ఆయన ఫుల్ టైం విలన్. ఇందులో ఏంటంటే ఒక 20 minutes ఒక నెగిటివ్ తాంత్రికుడిలా ఉంటాడు అంతే. కంప్లీట్ రోల్ అయితే అతనిది కాదు సినిమాలో.
ఓకే.
అదే అంటున్నా, ఈ సినిమాలో విలన్ ఎవరంటే వేరే కంట్రీ వాళ్ళు ఎవరైతే బయోవార్ ఇండియా మీద చేస్తున్నారు.
ఎంత కలెక్షన్స్ రావచ్చు అంటారు?
కలెక్షన్స్ ఎవరికి కావాలన్నా బీసీ సెంటర్లు అయితే దద్దరిల్లిపోతాయి.
ఓకే.
ఈ పండగ వరకు సునామీ, బాలయ్య గారి సునామీ ఉంటుంది, అలాంటి సునామీ ఇది.
మీ ఉద్దేశంలో ఎంత రేటింగ్ ఇస్తారు మూవీకి?
ఒక పక్కా కమర్షియల్ మూవీగా చూడాలంటే 4కి 5కి 4 ఇస్తాను. లేదు నాకు ఒక స్టోరీ కావాలి దానికంటే థియేటర్ వైపు రావద్దని చెప్తాను నేను.
Okay okay, thank you bro.
Thank you.
చాలా బాగుంది బ్రో. మెయిన్గా ఏంటంటే ఫస్ట్ 1 అవర్ కొంచెం ల్యాగ్లా స్టార్ట్ అయింది, కొంచెం బోర్ కొట్టినా సరే ఏదైతే ఇంటర్వెల్ దగ్గర నుంచి పెద్ద బాల ఎంట్రీ ఉంటుందో ఎక్స్ట్రాడినరీగా అనిపించింది. మామూలుగా పిచ్చి పీక్స్ అయిపోయింది ఇంటర్వెల్ బ్లాక్ అయితే. ఇంతకు మించి ఇంకా హై ఉండదు అన్న ఇంట్లో ఉన్నప్పుడు సెకండ్ హాఫ్ ఏదైతే స్టార్ట్ అవుతుందో ఎక్స్ట్రాడినరీ సెకండ్ హాఫ్ అన్న డైలాగ్స్ అయినా ఎలివేషన్స్ అయినా సరే, లేదంటే కొన్ని ఎలివేషన్ సీన్స్ అయినా సరే ఎక్స్ట్రాడినరీగా అనిపించాయి. ఎక్కడ కూడా 1% డిసప్పాయింట్ ఎక్కడ చేయరు. మీరు ఒక బాలయ్య బాబు ఫ్యాన్ వస్తే మాత్రం మీకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోద్ది. అలాంటి థియేటర్ ఎక్స్పీరియన్స్ అయితే ఇస్తాడు Akhanda2. ఎక్స్ట్రాడినరీ అన్న, ఎక్స్ట్రాడినరీగా ఉంది. అండ్ మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఒక తల్లి గురించి చెప్పే డైలాగ్స్ అయినా, లేదంటే ఒక దేవుడి గురించి చెప్పే డైలాగ్స్ అయినా, లేదంటే శివుడి గురించి చెప్పే డైలాగ్స్ అయినా, సనాతన ధర్మం గురించి చెప్పే డైలాగ్స్ అయినా సరే ఎక్స్ట్రాడినరీగా వచ్చాయి. ప్రతి ఒక్కటి కనెక్ట్ అయ్యే డైలాగ్స్ అయితే పడ్డాయి. ఎక్స్ట్రాడినరీ అన్న, ఈ మధ్య కాలంలో the best cinema అని చెప్పుకోవచ్చు.
ఇంటర్వెల్ బ్లాక్ ఎలా ఉంది?
అది ఎక్స్పెక్టెడే, కాకపోతే ఏంటంటే కావాల్సిన ఎలివేషన్స్ అది ఇచ్చారు. ఓకే, ఇంతకు మించి ఇంకా ఎలివేషన్ ఇవ్వరు అనుకో ప్రతిసారి కూడా సెకండ్ హాఫ్ ఏదైతే ఉంటుందో ఒక 1 అవర్ సీక్వెన్స్ మొత్తం ఉంటుంది. ఎక్స్ట్రాడినరీ చెప్పుకోవచ్చు అన్న. మీరు బాలయ్య బాబు సినిమాలో ఇలాంటి ఎలివేషన్ అయితే ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు, ఆ లెవెల్ పడింది. డైలాగ్స్ అయినా ఇవన్నీ సరే చాలా బాగా అనిపించింది, చాలా బాగా అనిపించింది.
సాంగ్ ఎలా అనిపించింది?
ఫస్ట్ హాఫ్కి ఏదైనా హైలైట్ ఉందంటే ఒక జాజికాయ సాంగ్ ఒకటి, నెక్స్ట్ ఇంటర్వెల్ బ్లాక్ ఒకటి. మామూలుగా లేదు, ప్రతి ఒక్కరు అమ్మాయిలు కూడా ఎగురుతున్నారు, ఆ లెవెల్లో ఉంది అది. మెయిన్ ఇంకోటి ఏంటంటే మ్యూజిక్ ఒకటి ఎందుకు కొంచెం డిసప్పాయింట్ అనిపించింది. చెవులో కాటన్ పెట్టుకున్నా సరే ఎందుకో మరీ లౌడ్గా అనిపించింది బీజం వరకు, అది కొంచెం తగ్గించుకుంటే బాగుండేది అనిపించింది. బట్ ఓవరాల్గా ఓకే.